Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణానికి మంచినీటిని సరఫరా చేసే హెడ్ వాటర్ వర్క్స్ పంప్ హౌస్ ను నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగ్గయ్యపేట పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే ఈ పంప్ హౌస్ వద్ద పరిస్థితి దారుణంగా అస్తవ్యస్తంగా తయారైంది. ఇటీవల వచ్చిన వరదల కారణంగా పంప్ హౌస్ లో బురద పేరుకుపోయి ఉంది. మోటార్లు కాలిపోవడం మరియు క్లోరినేషన్ గ్యాస్ ట్యాంకు కూడా డ్యామేజ్ అవ్వడం వంటివి. మరి నిన్న గురువారం రోజున జనరేటర్ షార్ట్ సర్క్యూట్ అయ్యి కాలిపోవడం జరిగింది. అదేవిధంగా పంప్ హౌస్ నుంచి ప్రతిరోజు వాటర్ పైప్ లైన్ లీకేజ్ అయ్యి పక్కనే ఉన్న పొలాల్లోకి వేలాది లీటర్లు నీరు వెళ్లి త్రాగునీరు వృధా అవుతుంది. అంతేకాకుండా పాత వాల్స్ ని తొలగించి నూతనంగా కొత్త వాల్స్ ని 60 HP మోటార్కి అదేవిధంగా 40 HP మోటార్కి అనుసంధానం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకనగా కృష్ణా జలాలు ముత్యాల నుంచి పంపింగ్ జరిగే pipe line size Jaggayyapeta pump house దగ్గర ఉన్నటువంటి వాల్ సైజు వేరుగా ఉండడం, తద్వారా వాటర్ పంపిణీ సక్రమంగా జరగకపోవడం, అదేవిధంగా పంప్ హౌస్ లో స్టాండ్ బై మోటార్స్ గా ఎప్పుడూ అందుబాటులో లేకుండా ఉండడం, ఏదైనా మోటార్ రిపేర్ వస్తే రోజుల తరబడి జగ్గయ్యపేటకు నీరు అందించలేకపోవడం జరుగుతుంది. అదేవిధంగా పంప్ హౌస్ లో శుభ్రత నియమాలు కూడా పాటించడం లేదు. ఎయిర్ వాల్ దగ్గర లీకేజీలో చెత్తా చెదారం పేరుకుపోయి ఉన్నాయి.
అవగాహన చేసుకోవడానికి టైం పడుతుంది. ఇక్కడ కొన్ని లోపాలు ఉన్నమాట వాస్తవమే, అన్ని కూడా సరిచేస్తామని చెప్పి మేము ఇందాక ఫోన్లో మాట్లాడినప్పుడు ఏఈ గారు, డిఈ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చూస్తే జనరేటర్ కరెంటు ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితుల్లో జనరేటర్ ఎప్పుడు కూడా నిరంతరం అందుబాటులో ఉండాలి. మరి ఆ జనరేటర్ నిన్న కాలిపోవడం జరిగింది. అది ఎందుకు కాలిపోయింది, ఎలా కాలిపోయింది అని కనుక ఒకసారి చూస్తే దాన్ని మొత్తం కూడా ఫ్లడ్స్లో మునిగిపోయిన తర్వాత మన రిపేర్లు కూడా చేయించారు. మరి ఆ ఇంజనీరింగ్ ఎవరైతే ఆ రిపేర్లు చేశారో వాళ్ళ ఏదైనా లోపం చేస్తే అది కాలిపోయిందా, షార్ట్ సర్క్యూట్ అయిందా, లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ లోపం వలన షార్ట్ సర్క్యూట్ అయిందా, లేకపోతే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే ఇక్కడ ఉండి చూసుకోలేక ఏదన్నా ప్రాబ్లం వచ్చిందా అనేది మరి శాఖాపరంగా మరి విచారణ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ కాలిపోయిన జనరేటర్ సుమారుగా 10-12 లక్షలు ఖర్చు అవుతుంది అది కొనాలంటే. మరి ఆ జనరేటర్ పూర్తిగా కాలిపోయింది కాబట్టి అది స్క్రాప్కే తప్ప వేరే ఉపయోగించడానికి వీలు లేదు. ఇమ్మీడియట్గా ఇవాళ పురపాలక శాఖ ముందున్న ప్రథమ విషయం, మొట్టమొదటి విషయం, ఇమ్మీడియట్గా వాళ్ళు జనరేటర్ ఒకటి ఇమ్మీడియట్గా కొనాలి. లేకపోతే కరెంటు పోతే మాత్రం జగ్గయ్యపేట పట్టణంలో మంచినీరు సరఫరాని నిరంతరం మనం అందించలేని పరిస్థితిలో ఉన్నాం. మొట్టమొదటి విషయం అది. ఇక రెండో విషయం, మేము వచ్చినప్పుడు చూసుకుంటా వస్తే హెడ్ వాటర్ వర్క్స్లో వాటర్ లీకేజ్ అవుతూ ఉంది. పొలాల్లోకి వెళ్తా ఉన్నాయి నీళ్లు. ఒక 1 HP motor నీళ్లు నిరంతరం పొలాల్లోకి వెళ్తా ఉన్నాయి.
5-6 నెలలుగా జరుగుతుంది అని చెప్పి ఇక్కడ మరి వాళ్ళని అడిగినప్పుడు, ఎంప్లాయీస్ అడిగినప్పుడు చెప్పారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం అందరం కూడా, ఎంత వాల్యుబుల్ వాటరు, దీన్ని క్లోరినేషన్ చేసిన తర్వాత, ప్యూరిఫికేషన్ చేసిన తర్వాత పట్టణంలో ప్రజలకు అందాల్సిన నీళ్లు నిరుపయోగంగా లైట్స్ కానీ, ముఖ్యంగా జగ్గయ్యపేట పట్టణంలో కుక్కలు బెడద విపరీతంగా ఉంది. ఆ కుక్కలు వీధి కుక్కలు, జగ్గయ్యపేట పట్టణ జనాభా ఎంతమంది ఉన్నారో అందులో సగం కుక్కలు ఉన్నాయి అనేది ఇవాళ ప్రజలందరూ కూడా మాట్లాడుకునే విషయం. ఆ కుక్కలు వీధుల్లోకి వెళ్తే ముసలి వాళ్ళ వెంట, చిన్నపిల్లల వెంట పడటం, లేకపోతే మోటార్ సైకిల్ వెళ్తుంటే వాటి వెంట పడటం, కార్లు వెళ్తుంటే కార్లు వెంట పడటం, ఇదొక చర్య. ఇది కామన్గా అయిపోయింది జగ్గయ్యపేట పట్టణంలో. దీన్ని నిరోధించాలంటే కుక్కల్ని అరికట్టాలి. అందులో పిచ్చి కుక్కలు ఉన్నాయి, అవి గరుస్తున్నాయి. అవి గరిస్తే హాస్పిటల్ బారిన పడుతున్నారు కొంతమంది. ఈ విధంగా అస్తవ్యస్తంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది. అలానే ఎమర్జెన్సీ వర్క్లు అని చెప్పి పెడతా ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేదు. నేను మున్సిపల్ చైర్మన్గా చేశాను, అంతకుముందు చాలా మంది చైర్మన్లు చేశారు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా ఎన్ని ఎమర్జెన్సీ వర్క్లు అని చెప్పి 5 లక్షల రూపాయల లెక్క నామినేషన్ వర్క్లు ఒకే వర్క్ను డివైడ్ చేసి 20 లక్షల వర్క్ ఇవ్వాలంటే ఒక కాంట్రాక్టర్కి దాన్ని 4 పీసులు కట్ చేస్తున్నారు. ఒకటే వర్క్ అది 4 ముక్కలుగా చేసి 4 5 20 లక్షలు కాంట్రాక్టర్కి, కావాల్సిన కాంట్రాక్టర్కి అప్పచెబుతా ఉన్నారు పనులు. ఇది మాత్రం రూల్స్కి విరుద్ధం. దీని మీద తప్పనిసరిగా మేము పై అధికారులకు, ఉన్నతాధికారులకు అందరికీ కూడా తెలియజేస్తాం. అవసరం వస్తే విజిలెన్స్ కూడా మేము కంప్లైంట్ చేస్తాం. ఏదైతే ఇప్పుడు నామినేషన్ మీద ఇచ్చిన వర్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా నిలుపుదల చేయాలి, టెండర్లు పిలవాలి, ఈ ప్రొక్యూర్మెంట్ పిలవాలి. అలానే గతంలో ఏదన్నా నామినేషన్ మీద చేసిన వర్కులు కూడా బిల్స్ పెండింగ్ ఉంటే కూడా వాటి మీద ఒకసారి విచారణ చేసి అవి జెన్యూన్గా ఉంటే మాత్రమే నిధులు ఇవ్వండి తప్ప ఎలా పడితే అలా మీరు పేమెంట్ చేయొద్దని కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి, ఏఈ గారికి, డిఈ గారికి కూడా మేము సూచన చెబుతూ, ఇక్కడ ముఖ్యంగా కృష్ణా జలాలు కూడా ఇవాళ జగ్గయ్యపేట పట్టణానికి పూర్తిగా కృష్ణా జలాలు రావట్లా, అది వాస్తవం. ఇవాళ ఈ కౌన్సిల్ మొత్తం కూడా బాధ్యత వహించాలి దానికి. ఎందుకంటే ఇప్పుడు 4 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు కృష్ణా జలాలు మేము జగ్గయ్యపేట పట్టణానికి ఇస్తే, ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది, సుమారుగా 5 నెలలు దాటింది. కనీసం 4 నెలల నుంచి జగ్గయ్యపేట పట్టణానికి 50% వాటర్ పాలేరు వాటర్ వస్తుంది, 50% వాటర్ కృష్ణా జలాలు వస్తున్నాయి. ఏమిటి కారణాలని చెప్పి ఇప్పుడు మేము ముత్యాల్లా పోయొచ్చాం. ఆ ముత్యాల దాకా నుంచి ఇక్కడ వరకు చూస్తే 4 చోట్ల లీకులు ఉన్నాయి, ప్రధానమైన పైప్ లైన్. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఏదైతే ఈ గేట్ వాల్స్ తెచ్చారు, కానీ సంబంధిత పైపులు తేలా. అంటే 12 అంగుళాల పైపులు కనుక తీసుకొచ్చి 60 HPకి 40 HPకి కనుక అరేంజ్ చేస్తే ఆల్రెడీ గేట్ వాల్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడు కృష్ణా జలాలకు సంబంధించిన అక్కడ 2 మోటార్లు వేయొచ్చు. ఇప్పుడు కేవలం ఒక్క మోటార్ మాత్రమే నడుస్తుంది. ఆ ఒక్క మోటార్ మీద వచ్చే వాటరు సగం మాత్రమే మనకి వస్తూ ఉంది వాటర్. అంటే మిగతా సగం పాలేరు నుంచి 50% తీసుకుంటా ఉన్నారు వాటర్.
రెండు మిక్స్ అవుతా ఉన్నాయి వాటర్. ప్యూర్ కృష్ణా జలాలు మాత్రం జగ్గయ్యపేట పట్టణానికి రావట్లేదు. అది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రస్తుత పాలకవర్గం మీద, చైర్మన్ గారి మీద, ప్రస్తుత శాసనసభ్యుడు తాతయ్య గారి మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
చైర్మన్
పట్టణ ప్రజలకు సందేహాలు ఉన్నాయి. ఇవాళ పూర్తిగా వాటర్ రావట్లేదు, కృష్ణా జలాలు రావట్లా.
సీసీ కెమెరాలో పర్యవేక్షణ
ఎందుకు ఫెయిల్ అయ్యారు మీరు కృష్ణా జలాలు వాటర్ ఇవ్వడంలో? ఎందుకు ఆ కోయా కన్స్ట్రక్షన్స్ ఏదైతే కంపెనీ ఉందో నిర్వహణ బాధ్యతలు వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళు ఎందుకు బాధ్యత వహించట్లేదు? కాబట్టి ఇక్కడ కృష్ణా జలాలని, ప్యూర్ కృష్ణా జలాలు జగ్గయ్యపేట పట్టణానికి అందించాల్సిన బాధ్యత ఈ పాలకవర్గానికి, చైర్మన్ గారికి ఉంది. అలానే క్లోరిన్ ట్యాంకులో ఈ మధ్య లీక్ అయింది, మొత్తం క్లోరిన్ అయిపోయింది. 4 రోజులు అవుతుంది ఇక్కడ క్లోరిన్ ట్యాంకులు తీసుకెళ్లారు కానీ ఖాళీ ట్యాంకులు మళ్ళీ ఫుల్ ట్యాంకులు తీసుకొచ్చి వాటిని అరేంజ్ చేయలే. అంటే క్లోరిన్ లేకుండానే ఇవాళ 50-60 వేల మంది జనాభాకి మంచినీళ్లు జగ్గయ్యపేట పట్టణానికి వస్తున్నాయి. అంటే అంత పెద్ద ఎత్తున వచ్చే వాటర్లో క్లోరినేషన్ లేకపోతే ఎక్కడన్నా ఎటువంటి కలుషిత పదార్థాలు కలిస్తే మళ్ళీ డయేరియా కానీ మళ్ళీ సీరియస్గా జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, ప్రజలు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది.
ఆరోగ్య సమస్యలు,
కాబట్టి ఈఎన్సీ గారిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈఎన్సీ గారు కూడా అవసరమైతే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ, అలానే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎస్సీ గారు, వీళ్ళందరూ కూడా రావాలి హెడ్ వాటర్ వర్క్స్ జగ్గయ్యపేటకి. ఎందుకు మనం 20 కోట్ల రూపాయలు పెట్టి కృష్ణా జలాలు ఇస్తే ఎందుకు మనం 50% వాటరే కృష్ణా జలాలు ఇచ్చి మిగతా కృష్ణా పాలేరు వాటర్ మీద ఇప్పటికే చాలా సందేహాలు ఉన్నాయి. అంటే అవి కలుషితమైన వాటరు, ఫ్యాక్టరీల నుంచి వచ్చే వ్యర్థాలు మొత్తం కూడా అందులో కలుస్తున్నాయి, అవి తాగితే జబ్బులు వస్తున్నాయి, స్కిన్ డిసీజెస్ వస్తున్నాయి అని చెప్పి జనాలు అనుకుంటున్నారు.
మైనింగ్.
మరి ఇంత అనుకునే నేపథ్యంలో ఇప్పటికి కూడా మళ్ళీ పాలేరు వాటర్ తాగాల్సిన కర్మ జగ్గయ్యపేట పట్టణ ప్రజానీకానికి పట్టింది అని అంటే ఈ పాలకవర్గానికి చిత్తశుద్ధి లేదని అర్థమవుతా ఉంది. ఈ పాలకవర్గం కేవలం ప్రచార ఆడంబరాలకు తప్ప, ఫోటోలకు తప్ప, సరదాగా ఏదో అటు ఇటు తిరగడానికి తప్ప ఈ పాలకవర్గంలో ప్రజలకు మంచి చేయాలి, ప్రజలను బాగు చేయాలనే సీరియస్నెస్ కనపడకపోవడం వల్లే ఇవాళ క్లోరినేషన్ రూమ్లో క్లోరిన్ ట్యాంకులు లేవు. 4 రోజులు అవుతుంది, ఇంతవరకు ఏమి లేవు, ట్యాంకులు లేకుండా అక్కడ మామూలు డైరెక్ట్ వాటర్ పంప్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ జనరేటర్ను బాగు చేయించాలి, ఇమీడియట్ కొత్త జనరేటర్ తేవాలి. అలానే 60 HPలో పైపులు లేవట. ఇప్పుడు వచ్చి మేము కనుక్కుంటే సిబ్బంది చెబుతా ఉన్నారు, ఏంది ఆ పాత పైపులు ఉన్నాయి అట్లా, మరి కొత్త పైపులు ఏంటంటే ఇంతవరకు తేలేదు సార్, కాంట్రాక్టర్ చెప్పారు అంటున్నారు. దానివల్ల ఒకవేళ స్టాండ్ బై ఉన్న 60 HP కనుక ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇప్పుడు స్టాండ్ బై వేయడానికి మోటార్ లేదు. 60 HP అంటే ఒకటే మోటార్ 60 HP. అలానే 40 HP రెండు ఉన్నాయి. స్టాండ్ బై మోటార్ 6 నెలలు అవుతుందంట కోదాడలో ఇచ్చి, అది ఇంతవరకు రిపేర్లు పూర్తి చేసుకొని రావట్లేదు. మరి ఎన్ని నెలలు పడుతుంది అనేది మాకు అర్థం కావట్లా. అంటే ఇక్కడ రెండు స్టాండ్ బైలు లేవు. 60 HP ఉన్నది కనుక పాడైతేనేమో రెండోది పనిచేయదు. అట్లనే 40 HPలో రెండు ఉన్నాయి, ఇంకొకటి స్టాండ్ బైది కోదాడలో ఉంది. ఈ విధంగా ఇక్కడ హెడ్ వాటర్ వర్క్స్లో ఇక్కడ పైప్ లైన్లు మార్చాలి, అలానే 60 హెచ్పిని పూర్తి స్థాయిలో స్టాండ్ బై వినియోగంలో తేవాలి. 40 HP కోదాడలో ఉన్నదాన్ని తీసుకురావాలి. క్లోరిన్ ట్యాంకులు ఎప్పుడు నిరంతరం ఎప్పుడు ఇక్కడ ఉండాలి. ఇక్కడ జరుగుతున్నది నేను అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే క్లోరిన్ అయిపోయిన తర్వాత ఖాళీ ట్యాంకులు తీసుకుపోయి ఫుల్ ట్యాంకులు తీసుకొచ్చిస్తున్నారట. అది ఘోరం. అది ఎప్పుడు కూడా ఇక్కడ స్పేర్లో ఉండాలి. ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఎట్టయితే అయిపోద్దో, అయిపోయిన తర్వాత తీసి మన పక్కన పెట్టి మనం కొత్త సిలిండర్ ఎట్టయితే పెట్టుకుంటాం అట్లా పెట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ 4-5 రోజులు గ్యాప్ వస్తుంది. ఆ 4-5 రోజుల తర్వాత మళ్ళీ సిలిండర్ తీసుకొచ్చి పెట్టిన తర్వాత క్లోరినేషన్ జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ప్రమాద ఘటికలు మోగుతా ఉన్నాయి. ఇక్కడ మంచినీటికి సంబంధించి మాత్రం జగ్గయ్యపేట పట్టణంలో చాలా అస్తవ్యస్త విధానాలతోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సాగుతూ ఉంది. ఇక్కడ ఇంజనీర్